ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమాఝరికి స్వాగతం. స్వామివారు ఎవరినైతే సంస్కరింపదలుస్తారో వారి పట్ల సంపూర్ణ అనుగ్రహం కురిపించి స్వేచ్ఛనిచ్చి వారి అనుమాన నివృత్తి చేసి అపోహలను పటాపంచలు చేస్తారు. జాజ్ అనేది ఒక విదేశీ సంగీత వాయిద్యం. ఆ జాజ్ వాయిద్య కళాకారుడే అమెరికాకు చెందిన రిచర్డ్ బ్యాక్. అతడు అప్పుడప్పుడు సత్యసాయి భజన కేంద్రాలకు వెళ్ళేవాడు. ఒకమారు మెక్సికోలో ఇంద్రాదేవిగా ఇండియన్ పేరు పెట్టుకున్న రష్యన్ యోగా టీచర్ వినిపించిన సత్యసాయిబాబా వారి భజన పాటలు విని తన్మయత్వం చెందుతాడు రిచర్డ్ బ్యాక్. స్వామి గురించిన వివరాలు ఆమె నుండి సేకరిస్తాడు. స్వామివారి మధురస్వరం, స్వామి చెప్పే మత సామరస్యతలను కలిగించే ఉపన్యాసాలు, మానవతా విలువలతో కూడిన స్వామి ప్రబోధలు, స్వామి చేసే చమత్కారాలు అంటే మెరకల్స్ గురించి వింటాడు. అతడు ఇంద్రాదేవితో, ఆయన ఒక దివ్య పురుషుడని నమ్ముతాను, కానీ ఆయన చేసే చమత్కారాల పట్ల నాకు నమ్మకం లేదు అంటాడు. ఇంద్రాదేవి నవ్వుతూ, సరే, నీవు ఎటూ వెళ్ళి ఆయన్నొకమారు చూస్తానంటున్నావు కదా, వెళ్ళి చూశాక ఒక అభిప్రాయం ఏర్పరచుకో అంటుంది. రిచర్డ్ బ్యాక్ 1968లో టోక్యోలో జూమింగ్ లెన్స్ ఉన్న ఒక శక్తివంతమైన కెమెరా కొంటాడు. మ్యూజిక్ రికార్డ్ చేసే పరికరాలు కూడా కొంటాడు. అవన్నీ తీసుకుని నవంబర్లో బాబావారి జన్మ దినోత్సవానికి ముందే పుట్టపర్తికి చేరుకుంటాడు రిచర్డ్ బ్యాక్. అతడు పసిఫిక్ జాబ్ వరల్డ్ రికార్డ్స్ అనే సంస్థకు మొట్టమొదటి అధ్యక్షుడు. అతడి రిక్వెస్ట్ మేరకు ఫిల్మ్ కెమెరాలో షూట్ చేసుకోను నిబంధనలతో కూడిన అనుమతి ఇస్తారు ప్రశాంతి నిలయ ఆశ్రమ నిర్వాహక కార్యదర్శి. స్వామివారు సర్వజ్ఞులు కదా, మొదటి చూపులోనే అనుగ్రహ వర్షం కురిపిస్తూ అతడి మనసు తెలిసినవారు కనుక భుజం మీద చెయ్యి వేసి, బంగారు, నీకు కావలసినట్లు స్వేచ్ఛగా షూట్ చేసుకో, సౌండ్ రికార్డింగ్ కూడా చేసుకో అని అనుజ్ఞ ఇస్తారు బాబావారు.
దాంతో రిచర్డ్ బ్యాక్ భక్తులకు ఏ ఇబ్బంది కలగకుండా షూట్ చేసుకోసాగాడు. అతడు పుట్టపర్తి నుండి తన దేశానికి తిరిగి వెళ్ళిపోవలసిన రోజున స్వామివారు రిచర్డ్ బ్యాక్కి ఇంటర్వ్యూ ప్రసాదిస్తారు. స్వామి అతడి ఛాతీ మీద తమ చేతితో రుద్దుతూ, మరలా నీకింకొక మారు ఎప్పుడూ హార్ట్ అటాక్ రాదు అంటారు. సెప్టెంబర్లో తనకు హార్ట్ అటాక్ వచ్చినట్లు ఇందిరాదేవితో సహా ఎవ్వరికీ అతడు సన్నిహితులకు సైతం చెప్పలేదు. అతడు దిగ్భ్రమలో ఉండగానే స్వామివారు ఒక ఉంగరాన్ని సృష్టించి అతడి వ్రేలికి తామే స్వయంగా తొడిగి, ఇది నీ ఇల్లు బంగారు, ఇక్కడికి నీవు ఎప్పుడైనా స్వేచ్ఛగా రావచ్చు అంటూ ప్రేమపూర్వకంగా అతడి చేతిని చరిచినప్పుడు స్వామివారి సహజ ప్రేమకు ముగ్ధుడై ఆనందపరవశుడవుతాడు. దాంతో స్వామి చేసే అద్భుతాలు అంటే మిరాకిల్స్ పట్ల అతనికి అపోహ తొలగిపోయి సంపూర్ణ విశ్వాసం, స్వామి పట్ల అమిత ప్రేమ అతని హృదయంలో ఏర్పడతాయి. స్వామి చేసే మహిమలు వారి వారి పూర్వజన్మ సుకృతం వలన వారి అర్హత మేరకు స్వామి ప్రసాదిస్తూ ఉంటారు. జై సాయిరామ్.